Good morning leaders, myself Khadar. నేను ఒక వెస్టీజ్లో దొరికే లైజాల్ గురించి డెమో చూపిస్తున్నా మీకు. బయట లైజాల్ ఎలా ఉందో డెమో, మన వెస్టీజ్లో దొరికే లైజాల్ ఎలా ఉందో ఒకసారి మీరే చూడండి, ఏది quality మంచిగా ఉందో. సో ఫస్ట్ వాటర్ తీసుకున్నా నేను 2 గ్లాసెస్లో వాటర్ తీసుకున్నా. సో ఈ వాటర్ని ఫస్ట్ మనం ఉజాలా తెలుసు కదా, ఈ ఉజాలాతో ఈ వాటర్ని మురికి చేసేస్తా ఫస్ట్. సో మురికి చేసిన తర్వాతనే లైజాల్ది ఎంత పనిచేస్తుందో మనకు తెలుస్తుంది. సో ఫస్ట్ 2 చుక్కలు దీంట్లో వేసేస్తా, దీంట్లో ఒక 2 చుక్కలు వేస్తున్నా, పక్క పెట్టేద్దాం. కొంచెం మిక్స్ చేస్తున్నా. మొత్తం నీళ్ళని మురికి చేశాను నేను ఆల్రెడీ, ఏం చేయలేదు, నీళ్ళని మురికి చేశా. ఇది కూడా అంతే చేశాను నేను. సో నెక్స్ట్ మనకు బయట దొరికే ఈ లైజాలు సో మనకి ఎంత మంచి క్లీన్ చేస్తుందో చూడండి. తక్కువలో దొరుకుతుందని చాలామంది కొంటారు, కానీ మనకి దీంతో బ్యాక్టీరియా పోదు, ఏం పోదు. సో మనం కొన్నా కూడా ఎంత మనకి బెనిఫిట్ వస్తుందో ఒకసారి చూడండి మీరే. సో ఫస్ట్ ఈ లైజాలు నేను క్లీన్ చేయడానికి, ఈ మురికిని క్లీన్ చేయడానికి నేను కొత్తది ఉంది బాటిల్, నేను ఒక టీ స్పూన్ అలాగా నేను లైజాల్ తీసుకున్నా, దీంట్లో వేసా. కొంచెం దీనికి స్క్రబ్ చేస్తున్నా నేను. చూడండి ఎలా ఉన్నది అలాగే ఉంది. మీరు ఎంత లైజాల్ తీసుకున్నా ఇది క్లీన్ అవ్వట్లేదు. సో మన వెస్టీజ్లో దొరికే అల్ట్రా స్వాబ్ గురించి ఒకసారి చూద్దాం, ఇది ఎంత క్లీన్ చేస్తుందో, ఎంత బెనిఫిట్ ఉందో, లాస్ ఉందా బెనిఫిట్ ఉందా మీరే చూడండి ఒకసారి. ఇది కూడా సేమ్ ఒక టీ స్పూన్ అంతా లిక్విడ్ తీసుకున్నా నేను, ఇక్కడ పెట్టేస్తున్నా. సో దీన్ని కొంచెం స్క్రబ్ చేస్తున్నా చూడండి ఒకసారి. ఆల్రెడీ తెలిసి ఉంటుంది మీకు ఆల్రెడీ. అవ్వండి, కలర్ మొత్తం మారిపోయింది చూడండి, మొత్తం మురికిని మొత్తం తీసేసింది మన. సో బయట ఉన్న దానికి మనకి దాన్ని కంపేర్ చేస్తే చాలా మంచిది. ఇది ఫ్రీగా ఇచ్చినా కూడా మనకి వేస్టే. సో చూడండి, మురికిని కొంచెం కూడా క్లీన్ చేయలేదు. సో మనం కొంచెం వేసినా కూడా మొత్తం మురికి క్లీన్ అయిపోయింది. సో ఇది మన వెస్టీజ్లో దొరికే లైజాల్ అల్ట్రా స్వాబ్ అంటారు దీన్ని. సో చాలా మంచిగా ఉంటుంది. సో మీరు కూడా కొనవచ్చు. సో దీన్ని హెల్ప్ చేద్దాం ఫ్రెండ్స్. మనం బయట లైజాల్ ఏదైతే ఉందో మురికిని క్లీన్ చేయలేదు కదా, సో మన వెస్టీజ్ దొరికే లైజాల్ నుంచి కొంచెం దీనికి హెల్ప్ చేద్దాం. హెల్ప్ చేయడం వల్ల ఇది కూడా క్లీన్ అవుతుంది.
చూడండి లీడర్స్, ఓన్లీ ఈ లైజాల్లో ఉన్న కలర్ ఒకటే మనకు కనిపిస్తుంది. మురికి మొత్తం క్లీన్ చేసేసింది మనకి మన వెస్టీజ్ లైజాల్. చూడండి, మురికి ఎక్కడ కనిపించట్లేదు మీకు. సో మన వెస్టీజ్లో దొరికేది బ్రాండెడ్ ప్లస్ quality ఉంటుంది Lysol. Thank you, wish you wealth.